Welcome to our channel Telugu devotional page. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం భక్తి పూజా విధానాలు, పుణ్యక్షేత్రాలు, ధర్మ సందేహాలు, మనసుకు ఆహ్లాదం కలిగించే మంచి మాటలు గురించి తెలియజేయటం. దయచేసి మా ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ చిహ్నంపై క్లిక్ చేయండి. మేము చేసే కొత్త వీడియోస్ నోటిఫికేషన్లు మీకు వస్తాయి. garudacharitam. గరుత్మంతుడు హిందూ పురాణాలలో అత్యంత శక్తివంతమైన, పవిత్రమైన మరియు ప్రముఖమైన దేవతగా గుర్తింపు పొందాడు. అతను విష్ణుమూర్తి యొక్క వాహనము దివ్య రథంగా ఎంతో ప్రసిద్ధి చెందాడు. శ్రీ మహావిష్ణువు వాహనంగా గరుత్మంతుడు ప్రసిద్ధి. ఇతడు మహాబలశాలి, వినయశీలి, ఆర్తత్రాణపరాయణుడైన శ్రీ మహావిష్ణువు ఎక్కడికి వెళ్లాలనుకున్నా గరుత్మంతుడు సిద్ధంగా ఉంటాడు. వెంటనే విష్ణువు గరుడారూఢుడై వెళ్లి ఆపన్నులను రక్షిస్తూ ఉంటాడు. గరుడు దేవతలు, ఋషులు మరియు ఇతర ప్రముఖ దేవతలతో సంబంధం కలిగి ఉన్నతమైన శక్తిని కలిగి ఉన్న ఉన్నతమైన పురాణ పాత్ర. garudacharitam అనేది గరుడుని జీవిత గాథ, అతని శక్తి, భక్తి మరియు త్యాగాలను వివరించే ఒక ప్రధాన పురాణం. ఈ చరిత్రలో గరుడు తన తల్లి వినతాను బానిసత్వం నుండి విముక్తి చేయడం, అమృతాన్ని సంపాదించడం, నాగులతో పోరాడడం మరియు విష్ణుమూర్తి వాహనంగా మారడం వంటి అనేక ప్రధాన సంఘటనలను మనకు తెలియజేస్తుంది. గరుడుని పుట్టుక. కశ్యప మహర్షి మరియు ఆయన భార్యలు. కశ్యపుడు ప్రజాపతులలో ముఖ్యమైన వ్యక్తి, సృష్టి వ్యవస్థలో ప్రముఖ పాత్రధారి. ఆయనకు దక్ష ప్రాజాపత్యుడి కుమార్తెలైన వినత మరియు కద్రు భార్యలుగా ఉన్నారు. వినత త్యాగానికి, వినయానికి ప్రతీక. కద్రు మాయ, కపటానికి ప్రతీక. కద్రువ వినత చెల్లెలు. కశ్యప ప్రజాపతి తన భార్యలైన వినత, కద్రువలకు సంతానం కోసం పుత్రకామేష్టి యాగం చేస్తాడు. తన భార్యలకు ఆశీర్వాదం ఇచ్చి వారు తమకు కావలసిన సంతానాన్ని కోరమని చెప్పారు. వినత, నాకు రెండు శక్తివంతమైన కుమారులు కావాలి అని కోరుకుంది. కద్రు, నాకు 1000 నాగులు కావాలి అని కోరుకుంది. కశ్యపుడు వారి కోరికలను తీర్చాడు. వినతకు 2 అండాలు, కద్రుకి 1000 అండాలు ప్రసాదించాడు. కద్రు అండాల నుంచి 1000 నాగులు పుట్టాయి. ఈ 1000 మందిలో శేషుడు అనగా శేషునాగు, వాసుకి, తక్షకుడు, కర్కోటకుడు ముఖ్యమైన వారు. ఈ ప్రపంచంలో ఉన్న సర్పజాతులన్నీ వీరి వల్ల జన్మించిరేనని విశ్వాసం. కానీ వినత అండాలు చాలా కాలం పాటు పగలలేదు. కద్రు పిల్లలు పుట్టి వారి గొప్పతనాన్ని ప్రదర్శిస్తున్న సమయంలో వినత తాను అండాలు పెట్టి చాలా కాలం అయినా అవి ఇంకా పగలకపోవడం వల్ల ఓపిక కోల్పోయింది. ఓపిక కోల్పోయిన వినత ఒక అండాన్ని పగలగొట్టి చూడగా అందులో నుండి అనూరుడు పుట్టాడు. కానీ అతని శరీరం ఇంకా పూర్తిగా అభివృద్ధి చెందలేదు. అండాన్ని పగలగొట్టడం వల్ల అతని శరీరం పూర్తిగా అభివృద్ధి చెందకుండానే జన్మించాడు. కాళ్ళు లేకుండా మొండెము మాత్రమే దేహముగా అనూరుడు జన్మిస్తాడు. అనూరుడు అంటే ఊరువులు, తొడలు లేనివాడు అని అర్థం. అనూరుడు తల్లితో దుఃఖంతో, సవతి మత్సరముతో మీరు నన్ను చిదిపారు కాబట్టి మీరు మీ సవతికి దాసిగా ఉండక తప్పదు అని శపించాడు.
తర్వాత అనూరుడు తన తల్లి అవివేకాన్ని గ్రహించి ఇలా అన్నాడు. మా తల్లి, మీరు ఓపిక లేకుండా అండాన్ని పగలగొట్టారు. నా శరీరం పూర్తిగా అభివృద్ధి చెందలేదు. నా తమ్ముడు గరుడు పూర్తి శరీరంతో మరియు మహోన్నతమైన శక్తితో జన్మిస్తాడు. ఈ తర్వాత అనూరుడు సూర్యరథానికి సారథిగా నియమితుడయ్యాడు. కొన్ని సంవత్సరాల తర్వాత రెండో అండం పగిలి అందులో నుండి గరుడు పుట్టాడు. గరుడుడి శరీరం సూర్యకాంతితో మెరవడం, అతని రెక్కలు విశాలంగా విస్తరించడం, అతని రూపం అసాధారణంగా ఉండడం గమనార్హం. గరుడుని జన్మతో దేవతలు సంబరపడిపోయారు. ఎందుకంటే అతని రూపం అతని శక్తిని సూచిస్తోంది. అతని శరీరం సూర్యకాంతిని పోలి మెరిసింది. అతని రెక్కలు ఆకాశాన్ని కప్పేయగలవు. అతని శరీరంలో నుండి వచ్చే వెలుగు ఆకాశంలోని తారల కాంతిని కూడా మించింది. గరుడు మహోన్నతమైన శక్తితో కూడినవాడు. వినత, కద్రుల పోటీ. వినత, కద్రువలు ఒక రోజున సముద్రపు ఒడ్డుకు వెళ్ళినప్పుడు క్షీర సాగరమథనములో వచ్చిన ఉచ్చైశ్రవము అనే ఇంద్రుడి గుర్రము దూరముగా కనిపించింది. అప్పుడు దూరముగా కనిపిస్తున్న గుర్రమును చూసి కద్రువ, చూడు, ఆ ఉచ్చైశ్రవము శరీరం అంత తెల్లగా ఉన్నా తోక నల్లగా ఉన్నది అని అంటుంది. ఉచ్చైశ్రవము తోక తెల్లగా ఉండడం చూసిన వినత, లేదు, దాని తోక తెల్లగా ఉన్నదని అంటుంది. దీనితో కద్రువకు మనస్సులో పట్టుదల పెరిగి పందెం వేదాము, తోక తెల్లగా ఉంటే నేను నీకు దాస్యం చేస్తాను, నల్లగా ఉంటే నువ్వు నాకు దాస్యం చేయాలి అంటుంది. వినత పందానికి అంగీకరిస్తుంది. ఆ రోజు పొద్దు పోయిందని తరువాతి రోజు వచ్చి ఆ గుర్రాన్ని చూడవచ్చని ఇద్దరు అంగీకరించుకొని వారి ఇండ్లకి వెళ్ళిపోతారు. కద్రు తన కుమారులను ఉపయోగించి వినతను మోసం చేయాలని యోచించింది. కద్రువ ఇంటికి వెళ్లి తన సంతానాన్ని పిలిచి పందెం గురించి చెప్పి ఆ గుర్రం తోకకు చుట్టుకొని తోక నల్లగా ఉండేటట్లు చేయమని కొడుకులను అడుగుతుంది. కొడుకులు దానికి అంగీకరించక పోయేసరికి కోపముతో మాతృ వాక్యపరిపాలన చేయని మీరందరూ పరీక్షిత్తు కొడుకు జనమేజయుడు చేసే సర్పయాగంలో మరణిస్తారు అని శపిస్తుంది. అది విన్న కర్కోటకుడు, అమ్మా, నేను వెళ్ళి ఆ గుర్రం తోకకు చుట్టుకొని నల్లగా కనిపించేటట్లు చేస్తాను అని అంటాడు. తరువాతి రోజు వినత, కద్రువలు వెళ్లి చూడగానే గుర్రం తోక కర్కోటకుడు చుట్టుకోవడం వల్ల నల్లగా కనిపిస్తుంది. అది చూసి వినత బాధపడి తాను దాస్యం చేయడానికి అంగీకరిస్తుంది. గరుడు పుట్టినప్పటి నుంచి తన తల్లి వినతకు శ్రద్ధతో పూజించేవాడు. గరుడిని చూసి కద్రువ, వినత, నువ్వు దాసీవి కాబట్టి నీ కుమారుడు కూడా నా దాసుడే అని గరుడిని కూడా దాసీవాడుగా చేసుకొంటుంది. గరుత్మంతుడు తన సవతి తమ్ముళ్లను తన వీపు మీద ఎక్కించుకొని తిప్పుతూ ఉండేవాడు. ఒకరోజు ఇలా త్రిప్పుతుండగా గరుత్మంతుడు సూర్యమండలం వైపు వెళ్ళిపోతాడు. ఆ సూర్యమండలం వేడికి ఆ సర్పాలు మాడిపోతుంటే కద్రువ ఇంద్రుడిని ప్రార్థించి వర్షం కురిపిస్తుంది. ఆ తరువాత గరుత్మంతుడిని దూషిస్తుంది. దానితో దుఃఖితుడై గరుత్మంతుడు తన తల్లినిడుగుతాడు. వినత తన దాస్య జీవితాన్ని గరుడుతో పంచుకుంది. నేను నీ తల్లి, కానీ కద్రుతో జరిగిన పందెంలో ఓడిపోయి ఆమెకు దాసిగా మారాను అని తెలియజేసింది. గరుడు తన తల్లిని కద్రు నుండి విముక్తి చేయాలని సంకల్పించాడు. వినతకు స్వేచ్ఛ కలిగించాలంటే కద్రు షరతు పెట్టింది. వినత విముక్తి కోసం దేవతలచే రక్షించబడిన అమృత కలశాన్ని తీసుకురావాలని గరుడుకి కద్రు షరతు పెట్టింది.
తన శాపం వల్ల నాగులు జనమేజయుడు సర్పయాగంలో ఆహుతి అవుతారని, అమృతం తాగితే తన నాగులు చిరంజీవిగా జీవిస్తారని కోరికతో తను అమృతం తేవాలని షరతు పెట్టింది. గరుడు అమృత కలశం స్వర్గంలో రక్షణగా ఉంచబడి ఉందని తెలుసుకున్నాడు. గరుడు అమృతాన్ని తీసుకురావడానికి తన దివ్య శక్తులను ఉపయోగించాడు. అమృతం తీసుకురావడం అత్యంత కఠినమైన పని, ఎందుకంటే ఇది దేవతల రక్షణలో ఉంది. అమృత కలశం చేరువలో ఉన్న ధగధగల అగ్నిని గరుడు తన గొప్ప శక్తితో అధిగమించాడు. అమృతానికి భద్రతగా సుదర్శన చక్రం, నాగులు మరియు ఇతర అడ్డంకులు ఉన్నాయి. గరుడు తన బలంతో, తెలివితో ఈ అడ్డంకులను అధిగమించాడు. సుదర్శన చక్రం నుంచి రక్షణ కోసం తన శక్తిని ఉపయోగించి అమృతాన్ని సాధించాడు. గరుడుడి ధైర్యం మరియు త్యాగాన్ని గమనించిన భగవంతుడు విష్ణువు అతనిని ఆశీర్వదించాడు. గరుడు తన తల్లి వినతను కద్రు దాసత్వం నుంచి విముక్తి చేసేందుకు అమృత కలశాన్ని స్వర్గలోకం నుంచి తెచ్చాడు. గరుడు అమృతాన్ని భూమికి తీసుకెళ్లిన తర్వాత ఇంద్రుడు గరుడుని వద్దకు వచ్చాడు. అమృతం దేవతలకు చాలా విలువైనది. దానిని మనుషులు లేదా నాగులు తీసుకోకూడదు. దయచేసి దానిని తిరిగి నాకు ఇచ్చి దేవలోకానికి తీసుకు వెళ్లటం తప్పనిసరి అని అడుగుతాడు. అప్పుడు గరుడు అంగీకరించి ఒక షరతు పెట్టాడు. నా తల్లి వినతాను విడిపించిన తర్వాత అమృతం మీకు తిరిగి ఇస్తాను అని ఒప్పందం కుదుర్చుకుంటాడు. గరుడు అమృత కలశాన్ని నాగులకు ఇచ్చి, మీరు స్నానం చేసి వస్తే అమృతాన్ని తాగవచ్చు అని సూచించాడు. నాగులు అమృతం తాగే ముందు శుద్ధి కోసం స్నానం చేయాలని నమ్మారు. గరుడు అమృత కలశాన్ని ఒక దర్భ అనగా గడ్డి మీద ఉంచి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. నాగులు స్నానం చేసేందుకు వెళ్లిన సమయంలో ఇంద్రుడు గరుడుని సూచనతో అమృత కలశాన్ని తిరిగి స్వర్గానికి తీసుకెళ్లాడు. గరుడు ఈ విధంగా అమృతాన్ని నాగుల కంటపడి కూడా తాగలేని స్థితిలో ఉంచాడు. స్నానం చేసి వచ్చిన నాగులు అమృతం అక్కడ లేకపోవడాన్ని గ్రహించారు. అమృతం ఉంచిన దర్భపై నోరు పెట్టి లేపడానికి ప్రయత్నించారు. అయితే దర్భపై అమృతపు కొన్ని చుక్కలు పడి ఉండటంతో నాగులు దర్భపై నోరు పెట్టడం వల్ల వారి నాలుక చీలిపోయింది. అందుకే నాగులకు నాలుక చీలినట్టు ఉంటుంది. గరుడు అమృతాన్ని స్వతహాగా తాగలేదు, ఎందుకంటే అతనికి అమృతం తాగడం అవసరం లేదు. అతను జన్మతః అమృతమయుడే. అమృతాన్ని తిరిగి దేవతల రక్షణకు ఇంద్రుని ద్వారా సమర్పించాడు. విష్ణువు గరుడుడి ధైర్యం, త్యాగాన్ని మెచ్చుకొని అతన్ని తన వాహనంగా నియమించుకున్నాడు. గరుడుడి భక్తితో విష్ణు ప్రతిదినం ధర్మానికి సేవ చేస్తున్నాడు. గరుత్మంతుడు విష్ణువు పతాకంలో ప్రతీకగా మారి ధర్మం, శక్తికి ప్రతినిధిగా నిలిచాడు. గరుడ పంచమి పర్వదినం గరుడుని పూజకు కేటాయించబడింది. ఈ రోజున నాగదోష నివారణ భక్తికి గరుడుని పూజ చేస్తారు. గరుడ చరిత్ర భక్తి, ధైర్యం, త్యాగం మరియు ధర్మానికి దారితీస్తుంది. అతని జీవితం మనకు అన్ని సమస్యలను ధైర్యంగా ఎదుర్కోవడానికి మార్గదర్శకంగా నిలుస్తుంది.